నమస్తే, welcome to N H T V lifology కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన లైఫాలజీలో మనం చర్చించుకోబోతున్న టాపిక్ నేను ఎలా మారాలి. చాలా మందిని మనం చూస్తూనే ఉంటాం. అది బర్త్డే రోజు కావచ్చు, న్యూ ఇయర్ సందర్భంగా అయినా సరే కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు, కానీ వాటిని ఆచరణలో మాత్రం పెట్టరు. వీరికి తగిన సలహాలు సూచనలు ఇవ్వడానికి మన స్టూడియోలో Dr. Harish Tenneti గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని సలహాలు సూచనలు తీసుకుందాం. నమస్తే డాక్టర్,
నమస్తే మా స్వామి శరణమయ్యప్ప.
welcome to N H T V.
Thank you అండి.
చాలా మందిని మనం రెగ్యులర్గా చూస్తూనే ఉంటాము. ఏదైనా ఎక్కువగా న్యూ ఇయర్ వచ్చి వచ్చినప్పుడే అంటుంటారు, మేము ఇలాగ మారుతూ ఉంటాము, ఇవన్నీ తీసేసి కొత్త కొత్తగా నిర్ణయాలు తీసుకుంటారు, వాటిని ఆచరణలో పెట్టరు.
ఈ ఇయర్ ఇంకా చేసేస్తాను, మారిపోతాను.
ఆచరణలో పెట్టకపోతే మారదు. వీరికి మీరేం చెప్తారు?
యా, చాలా ఇంపార్టెంట్. అండ్ ఇది గనక అర్థం చేసుకోగలిగితే, ఇలాంటి మైండ్ సెట్ మనకు ఎందుకు వస్తుంది అని అర్థం చేసుకోగలిగితే మార్పు ఈజీ, మారిపోవడం చాలా ఈజీ. మార్పుకు కావాల్సిన మైండ్ సెట్ మన దగ్గర రెడీ ఉండాలి, అప్పుడు మారడం ఈజీ. ఈ మైండ్ సెట్ రావడాన్నే మనం ఆ మైండ్కు ఒక పేరు పెట్టుకుని ఇలా ఉందేమో చెక్ చేసుకోవాలి అని అనుకున్న రోజున మనం మారతాం. మనకు జనరల్లీ ఒప్పేసుకుంటాం, ఆహా లేదు నేను అంత కరెక్ట్గానే ఉన్నాను అని అనిపిస్తుంది. కానీ నిజంగా చూసుకుంటే మైండ్కి బెగ్గర్స్ మైండ్ అనే ఒక కాన్సెప్ట్ బాగా దగ్గరగా ఉంటుంది. అంటే అడుక్కునే వాళ్ళలాగా కొంతమంది ఆ వాళ్ళ దగ్గర ఉండే చిప్ప బొచ్చ అంటారు కదా, అలాగా మైండ్ కావాల్సినవన్నీ చెత్తంతా వేసుకుని ఇవన్నీ జరిగిన రోజున నేను మారుతాను అనుకుంటుంది. అందుకని ఆ మైండ్ని బాగా అర్థం చేసుకోవడానికి బెగ్గర్స్ మైండ్ అని గుర్తుపెట్టుకోవాలి. ఈ బెగ్గర్స్ మైండ్లో మనకు మెయిన్గా తెలుసుకోవాల్సిన కాన్సెప్ట్, నేను మారాలి అనుకుంటున్న వాళ్ళు నా మైండ్ని బెగ్గర్స్ మైండ్ చేయను, నా మైండ్ని నేను ఇంపార్టెంట్గా దీన్ని అబ్జర్వ్ చేసుకుని మార్చుకుంటాను అని కనుక డిసైడ్ అయితే ఈజీగా మార్పు వచ్చేస్తుంది, ఈజీగా అనుకున్నవి చేస్తారు. బెగ్గర్స్ మైండ్లో ఫస్ట్ కాన్సెప్ట్ అనమాట. మనకు ఫస్ట్గా కాన్సెప్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది, ఏ చెత్త అయినా మనం తీసుకుంటున్నామంటే మన మైండ్ బెగ్గర్స్ మైండ్ అయిపోయినట్టు. నా జీవితానికి, నా ఆనందానికి, నా ఆరోగ్యానికి కరెక్ట్ అయిన పని నేను చేస్తాను, సింగిల్ స్టేట్మెంట్లో లైఫ్ మారిపోతుంది. అలా చేయకుండా నా ఆరోగ్యానికి ఇది కరెక్ట్ అని తెలుసు, కానీ నేను ఏది పడితే తీసుకుంటాను is beggars mind. ఇది బాగా ఎవరైతే ఈ year twenty twenty five I want change అనుకుంటారో ఇది గుర్తుపెట్టుకోవాలి. I will not become a beggar in my mind అని కనుక ఫిక్స్ అయితే ఈజీగా మార్పు వస్తుంది. ఈ మార్పు రావడానికి ఈసారి ప్రయత్నం చేయండి. మీ మైండ్ ఇలాంటివి ఏదొచ్చినా, అది ఎవరన్నా తిట్టారు తీసుకున్నా, ఎవరన్నా పొగిడారు తీసుకున్నా, ఎవడన్నా నువ్వు వేస్ట్ గాడివిరా అన్నారు తీసుకున్నా, ఇలా ఏది పడితే అది అందులో వేసుకుంటున్నామంటే మన పాత్రలో మన మైండ్ అనేది ఒక వెజల్లాగా మారి అన్నీ తీసుకుంటుందంటే అందులోంచి చెత్తే బయటకు వస్తుంది. ట్వంటీ ట్వంటీ ఫైవ్ అయిపోయి ట్వంటీ సిక్స్లో కూడా ఇలాగే ఆలోచిస్తూ ఉంటాం. So come out of your beggar's mind.
ఎంత పాసిబుల్ అయితే అంత పాసిబుల్ తొందరగా అందులోంచి బయటపడాలి అంటారు. ఓకే, చాలామంది తెలివైన వాళ్ళు ఉంటారు. నేను అంటూ చెప్తున్నది కూడా ఇలా చెయ్యలేని వాళ్ళు, మార్పు చేసుకోలేని వాళ్ళకి ఈ మైండ్ సెట్ ఉంటుంది, నాకు బెగ్గర్స్ మైండ్లా మారిపోయే ఛాన్స్ ఉంటుంది అని అవగాహన చేసుకోవడానికి ఈ విషయం చెప్తున్నాను. సో వెరీ ఇంపార్టెంట్, ఈ బెగ్గర్స్ మైండ్ నుంచి తొందరగా బయటపడాలి.
అంటే మీరు బయటపడాలంటే మీరు చెప్పినట్టు ఎవరు ఏదన్నా కూడా మనం కామ్గా ఉండిపోవాలి, అవి తీసుకోవాలి పాజిటివ్గా.
Yeah, so quality of minds తెలుసుకోవాలి. ఈ మైండ్కు ఉండే క్వాలిటీ ఏంటంటే తొందరగా రెఫరెన్స్ ఇచ్చుకుంటుంది. రిఫరెన్స్, నా నా మైండ్ బెగ్గర్స్ మైండ్లా మారకూడదు నాకు అర్థమైంది, కానీ ఎలా అనే డౌట్ వస్తుంది. ఇలా మారకుండా ఉండాలి అంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ మూడు నాలుగు పదాలు గుర్తుపెట్టుకోవాలి. ఈజీ, చీప్. ఈజీగా అమ్మా ఏదైనా ఏంటి అంటే ఈజీగా వచ్చేస్తుంది కదా, ఏం నుంచోడం నాలుగు కాలనీ మనం అనుకుని తిరగడం కదా, ఈజీగా వస్తుంది. చీప్, మిగిలిపోయింది ఏదన్నా అది ఉంది వస్తుంది ఇలాగా. తర్వాత వీళ్ళలో చాలా మటుకు ఎక్కువగా ఉండే క్వాలిటీ ఏంటంటే రెఫరెన్స్. ఈజీగా రెఫరెన్స్ వస్తుంది. అంటే ఏముంది మనకు లైఫ్లో ఏం కావాలి, సంతోషం కావాలి, దీంతో సంతోషం వస్తుంది కదా అనే ఇమీడియట్ దానికి రెఫరెన్స్ చూపిస్తూ ఉంటుంది బ్రెయిన్. ఇది కాదురా, there is a higher goal, higher purpose, బెటర్గా ఉండొచ్చు, ఇంకా బాగా బ్రతకచ్చు అని చూపించినా ఇప్పుడున్న దాంట్లో సంతోషంగా ఉండాలి, ఆర్ మనకు వస్తుంది కదా ఇంకా దానికంటే ఏం కావాలి అని ఈజీ రిఫరెన్స్ చూపిస్తుంది మైండ్. అంటే that is a beggar's mind quality. So easy రిఫరెన్స్కి పడిపోవద్దు, చీప్కి పడిపోవద్దు, ఇమ్మీడియట్ ప్లెజర్స్కి పడిపోవద్దు. ఎప్పుడైతే ఇమ్మీడియట్ ప్లెజర్, ఇప్పుడు సుఖంగా ఉంటే చాలు, ఇప్పుడు సుఖంగా ఉంటే చాలు అనే మైండ్ సెట్లో ఉంటారో అది బెగ్గర్స్ మైండ్. ఫర్ ఎగ్జాంపుల్, ఈరోజు పొద్దున లేచి రన్నింగ్ చేయడం, ఇప్పుడు చెమటలు పట్టడం కష్టం, కానీ ఆరోగ్యం వస్తుంది. ఇప్పుడు సుఖంగా ఏసీ వేసుకుని రగ్గు కప్పుకుని పడుకోవడం సుఖమే, కానీ అనారోగ్యాలు వస్తాయి. సో ఇమ్మీడియట్ ప్లెజర్ ఉన్నది డేంజరస్. ఇమ్మీడియట్ ప్లెజర్కి బానిస అవ్వకూడదు. ఇమ్మీడియట్గా ఆనందంగా ఉండి సుఖంగా ఉండి కంఫర్టబుల్గా ఉండొచ్చు, కానీ దానికి బానిస అయితే నువ్వు బెగ్గర్ అయినట్టు. ఇది బాగా గుర్తుపెట్టుకుంటే బెగ్గర్స్ మైండ్ నుంచి మనం బయటకు వస్తాం. లేదనుకుంటే ఈ క్వాలిటీ అర్థం చేసుకోకపోతే నాకు కంఫర్టబుల్గా ఉంది, సుఖంగా ఉంది, ఇక్కడే ఉంది, అలాగే మన మైండ్లోకి అన్నీ వచ్చి పడుతుంటాయి. ఆ మైండ్ సెట్ నుంచి బయట పడడం ఇంపాసిబుల్ అయిపోతుంది. ఎప్పుడైతే అందులోంచి బయటపడమో మనం మారాలి మారాలి అనుకుంటూ ఉంటాం, మారలేం. ఈ మార్పు రావాలి అనుకుంటే మాత్రం ఈజీ రెఫరెన్స్ నుంచి తొందరగా తప్పించుకోవాలి. ఇక ఫిఫ్త్ క్వాలిటీ వచ్చేసి ఈజీ ప్రిఫరెన్స్. అంటే ఈ క్షణం నా ముందున్న దానికంటే నాకు నా లాంగ్ టర్మ్లో వచ్చే సక్సెస్ ఇంపార్టెంట్ అనే ప్రిఫరెన్స్ మనకు పోతుంది. నార్మల్గా ఎవడేదిస్తే అది తినేస్తాడు, బెగర్స్ మైండ్ కదా. లేదు నేను ఇలాంటి క్వాలిటీ ఫుడ్ తినాలి, ఇలా ఉండాలి, ఇలా చెయ్యాలి, ఇలా నా ఆరోగ్యం ఇలా ఉండాలి అనే ప్రిఫరెన్స్ మనం మిస్ అయిపోతాం. వాడు ఎవడో అమ్మాడు, మనం కొనేసుకున్నాం, తినేసాం, సినిమా టీవీ పెట్టాం, ఏదొస్తే చూస్తూ ఉన్నాం, నా లైఫ్ నా జీవితం గురించి ఆలోచించట్లేదు. This is all quality of beggars mind. Okay, నేను ఇక్కడ ఇది చెప్తున్నప్పుడు పాయింట్ వైజ్ ఎందుకు వెళ్తున్నానంటే కన్ఫ్యూజ్ చేస్తుంది బ్రెయిన్, దీనికి కూడా సమాధానాలు చెప్పేస్తుంది. ఈజీ సమాధానాలు దొరికిపోయి మన లైఫ్లో రియలైజేషన్ లేక అలా ఉండిపోతాం. వాటికి కారణాలు దొరుకుతాయి, ఆ కారణాలు పట్టుకుని అక్కడే పడే ఏడుస్తూ ఉంటారు. మార్పు రావాలి అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నిజంగా మార్పు రావాలంటే వీటన్నిటిని తుడిచేయాలి, ఆ స్లేట్ క్లీన్ చేసేసుకోవాలి, ఆ మైండ్ని క్లియర్ చేసేసుకోవాలి. ఇలా గనక చేయగలిగితే డెఫినెట్లీ మనకి ఆ బెగ్గర్స్ మైండ్ నుంచి బయటపడి మార్పు తొందరగా వస్తుంది. ఈ మైండ్ సెట్లో ఇంకొక ఇంపార్టెంట్ అంశము, అన్నీ పెట్టుకుంటారు. మీరు చూడండి, చిన్న చిన్న చిత్తు కాగితాలు కూడా ఏరి పెట్టుకుంటారు. అన్నీ మైండ్లో పెట్టుకోవడం అనేది ఒక వెరీ డేంజరస్ డిసీజ్. ఓకే, ఇందులోంచి త్వరగా బయటపడాలి. అన్నీ మైండ్లో పెట్టుకోవడం అన్నది you should never do this. Okay, అన్నీ మైండ్లో ఉండి, అన్నీ మైండ్లో ఉండి, అన్నీ మైండ్లో ఉండి అంతా వాళ్ళ దగ్గర పెట్టుకున్నా అంటే it's quality of beggars mind. ఎవరెవరో తిట్టారు, ఎప్పుడెప్పుడో తిట్టారు, ఆ రోజు ఏదో జరిగింది, చిన్నప్పటి భయము, నాకు అదేదో అంటే భయం అండి, నేను నా భయాన్ని వదలలేకపోతున్నాను. నువ్వు వదలలేకపోతున్నావు అంటే చిన్న చిన్న చిత్తు కాగితాలు కూడా లోపల దాచిపెట్టుకున్నావు అంటే you are creating your own beggars mind set. అవసరము లేదు, మనం అలా ఉండాల్సిన పని లేదు, అందులోంచి బయటపడచ్చు అన్నది ఎంత క్విక్గా నేర్చుకోగలిగితే అంత మంచిది. సో ఇది these are the qualities. ఇవి తెలుసుకోగలిగితే వీటి నుంచి మార్పు చాలా ఈజీ, అప్పుడు మారుతారు కూడా మనుషులు.
అంటే జనరల్గా అనుకుంటారు మాకు అన్నీ తెలుసని, ఆల్మోస్ట్ మీరు చెప్పినట్టు పనికిరానివన్నీ మైండ్లోనే పెట్టేసుకుంటారు. అవి ఎప్పుడైతే తీసేస్తారో, ఎప్పుడైతే పనికొచ్చే పెట్టుకుంటారో వాళ్ళు కొంచెం బాగుంటుందంట మీరు చెప్పేదండి.
బాగుంటుంది. అయితే తీసేసేయడం అంత ఈజీ కాదు.
కాదు.
ఎందుకు ఈజీ కాదంటే మనం ఈజీ కాదని అనుకుంటాం కాబట్టి. This is the point of limitation. మన మైండ్ కెపాసిటీని మనము నమ్మక మనం ఏమనుకుంటామంటే నా మైండ్ ఇంతేనండి, నా మైండ్ మారదు, నేను ఇంతే ట్రై చేస్తున్నాను కానీ ట్రై చెయ్యట్లేదు. యాక్చువల్గా ట్రై చేస్తున్నాను కానీ అనే ఒక అడ్డు మన మైండ్కి మనమే లిమిటేషన్ పెడుతున్నాం. అద్భుతమైన మనోప్రక్రియని, మనోమయముని, ఆ మనస్సుని మనం నమ్మట్లేదు. అన్నీ గుర్తుంటాయండి, నాకు గుర్తొస్తూనే ఉంటాయి, నేను ఇంతే ఇలాగే ఉన్నాను అని ఎవరైతే ఒక బెగ్గర్స్ మైండ్ సెట్ ఉండి అందులోంచి బయట మీరు అబ్జర్వ్, జస్ట్ అన్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, వాళ్ళని అబ్జర్వ్ చేస్తే ఎందుకు మారచ్చు కదా, అన్నీ బాగున్నాయి కదా, మంచిగా నాలుగు పనులు చేసుకుని సంపాదించుకోవచ్చు కదా, ఆహా చెయ్యలేరు, చెయ్యరు, ఆ ఆలోచన కూడా రాదు.
అవును, చూస్తుంటాం,
ఆ ఆలోచన ఎందుకు రాదు అంటున్నానంటే నేను దానికి ఎగ్జాంపుల్ చెప్తున్నా, లిమిటేషన్. మనకి మనమే ఒక వంతెన, ఒక బౌండరీ గీసుకుని అందులోపల కూర్చుని ఇందులోనే అనుకుంటా, ఒక చీమకి చుట్టూ ఇట్లా పెన్సిల్తో గీస్తే అక్కడే తిరుగుతున్నట్టు, అది పెన్సిల్ ఎలా దాటిపోవచ్చు అని అన్నా కూడా ఎలా అయితే తిరుగుతూ ఉంటుందో అలాగా మనం అందులోనే పడి తిరుగుతూ ఉంటాం.
బోర్డర్ తీసుకుంటాం.
ఈ ఈ తిరగడం వల్ల మనకి తెలియక మన మైండ్ స్లోగా బెగ్గర్స్ వెజల్ అయిపోతుంది, బెగ్గర్స్ మైండ్ అయిపోతుంది. అలా కాకుండా you can shine it, polish it. ఇంకా అద్భుతమైన ఒక స్పిరిచువల్ ప్రక్రియ కోసం కావాల్సింది జ జరిపించుకోవడం కోసం ఒకసారి మైండ్ పవర్ తెలిస్తే యూనివర్స్ ఒక మెనూ బుక్ అయిపోయి నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి, ఇది కావాలంటే వస్తాయి. ఓన్లీ థింగ్ దాన్ని మార్చే ప్రయత్నం చేయక చెయ్యలేము అని ఫిక్స్ అయిపోతారు. ఆ ఫిక్సింగ్ని మార్చాలి.
అది మన చేతుల్లోనే ఉంటుంది.
అబ్సల్యూట్లీ మన చేతిలో. నేను ఇప్పుడు చెప్తున్నాను, ఇది సరదాగా ట్రై చేసి చూడండి. మీరు ఎవరినైనా ఎవరితోనైనా మాట్లాడండి, మీరు బిజినెస్ చేయొచ్చు కదా అని. చెయ్యొచ్చు, కానీ పెట్టుబడి ఎవరిస్తారండి? పెట్టుబడి ఇచ్చేసి బిజినెస్లో ఐడియా ఇచ్చేసి గ్యారంటీగా వంద పర్సెంట్ సక్సెస్ వస్తుందని చెప్పేసి అందరం అదే చేస్తాం కదా. అన్ని కానీలు అయ్యయ్యో నాకు వల్ల కాదు అనేవే చూస్తారు. అన్ని గ్యారంటీగా జరుగుతాయంటే ప్రతి వ్యక్తి అదే చేస్తాడుగా. బిజినెస్ అంటే ప్రాఫిట్ ఉండొచ్చు, లాస్ ఉండొచ్చు, కష్టం రావచ్చు, రాకపోవచ్చు అని అన్నీ ఉంటాయి. చెయ్యాలి అని నిశ్చయించుకున్నాక చేసుకుంటూ పోవాలి. ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఇలా లిమిటేషన్ బిలీఫ్లో ఉండి అది చేయలేమండి. మీ అత్త వాళ్ళతో ఎందుకు గొడవ పడతారు? గొడవ పడకూడదని ఉంటుంది కానీ అని స్టార్ట్ చేస్తారు. అన్నిటికీ నేను చెయ్యొచ్చు తెలుసు, కానీ ఒక లిమిటింగ్ ఒక బిలీఫ్ వేసేస్తాం. అదే మనం సేమ్ బెగ్గర్స్ మైండ్ సెట్లో చూస్తాం. బెగ్గర్స్ మైండ్ సెట్లో ఇది గ్యారంటీగా ఉంటుంది. అన్ని లిమిటింగ్ థాట్స్ లిమిటింగ్ థాట్స్ నేనంటే నా ఫైనాన్షియల్ సిచ్యువేషన్ బాగాలేదండి, ఓకే బాగాలేదు, దానికి ఏమైనా చేస్తున్నామా అంటే ఏం చేయాలన్నా డబ్బులు ఉండాలి కదండి. డబ్బులు సంపాదించడానికి ఏదైనా చేయాలి, కానీ ఆ లిమిటేషన్స్ పెట్టేసుకుంటారు. నేను డబ్బులు ఎగ్జాంపుల్ బెగ్గర్ అని ఎందుకు చెప్తున్నానంటే ఇది స్ట్రాంగ్గా గుర్తుండి, అవునా నేను ఇట్లా ఉన్నానా, నేను ఎందుకు మారకూడదు అని ఒక్క వ్యక్తి అయినా నా వీడియో చూసి అనుకుంటే నేను ధన్యుణ్ణి. ఈ ఒక్కసారికైనా జస్ట్ ఇలా ఉందా, నిజంగా ఇలా ఉందా, కాదు నాది బెగ్గర్స్ మైండ్ సెట్ కాదు, నేను నా లిమిటేషన్ థాట్స్ అన్నిటినీ నేను మారుస్తాను, ధర్మ మార్గములో నేను దీన్ని మార్చగలను అనుకోవాలి. ప్లస్ ఒక బెగ్గర్ అనగానే మీరు ఒక ఇమేజ్ వస్తుంది, ఆ ఇమేజ్లో ఉండిపోతారు. మన మైండ్ కూడా ఒక బెగ్గర్ అనగానే ఒక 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 స్ట్రక్చర్ వచ్చేస్తుంది, ఇలా ఉంటాడు అని. అలాంటిది వీళ్ళు చేస్తారు. తెలియకుండానే ఆ ఇమేజ్లో ఇరుక్కుపోయి నేను ఇంతే, నేను ఇలాగే ఉండిపోవాలి, నా నా లైఫ్ నాకెవరైనా హెల్ప్ చేసేస్తే
నేను ఏదైనా చేయగలను
అనే దాంట్లో ఉన్నన్ని రోజులు వాళ్ళు అక్కడే ఉంటారు. ఆ ఇమేజ్ అనే దాంట్లో ఇరుక్కుపోతే నువ్వు ఫిక్స్, నువ్వు గోడ మీద ఇంకా ఒక ఫ్రేమ్ కట్టి పెట్టుకున్నట్టే నీ లైఫ్. లేదు నేను ఒక ఇమేజ్ కాదు, నేను ఈ రోజు తలుచుకుని మారగలను, నేను నలభై ఐదేళ్ళు యాభై ఏళ్ల వయసులో నేను మారగలను అని ఫిక్స్ అయిన వాళ్ళు మారిన వాళ్ళు ఉన్నారు. ఒక్కటే ఒక్క డెసిషన్, ఆ ఇమేజ్ దాటి నాకంటే నేను ఇంకా వయసు అయిపోయింది కానీ షుగర్ వచ్చింది. ఒక ఒకతను నాకు చెప్తుంటాడు, మాటకు ముందోసారి షుగరు, మాటకు వెనకోసారి షుగర్. ఆయనకు షుగర్ వ్యాధి ఉంది, అగ్రీడ్, అయినా కూడా మాటకు ముందోసారి మాటకు వెనకోసారి షుగర్ ఉంది కదండి, షుగర్ ఉంది కదండి. నీకు అన్నిటికీ అదొక్కటే అడ్డు పెట్టావు స్వామి, అదొక్క దాన్ని బయటపడితే అద్భుతమైన జీవితం నీ కళ్ళ ముందు ఉంటుంది. అయినా నో, నాకు ఇదే అద్భుతంగా ఉంది, ఇందులోనే ఉంటాను అనుకుంటారు. That is another important quality of beggars mind. అందులోంచి బయట పడాలి క్విక్లీ క్విక్లీ. మన మన ప్రేక్షకులు అట్లా ఉండరు, కానీ జనరల్లీ కొంతమంది ఎవరైనా ఉంటే వాళ్ళది బెగ్గర్స్ బెగ్గర్స్ మైండ్ అని చెప్తున్నాను, మన వాళ్ళది ఎవరిది అలా ఉండదు. అండ్ అండ్ హ్యావింగ్ నో ప్రాబ్లమ్ జోన్లో ఉంటారు వీళ్ళంతా. అంటే నేను ఏది ప్రయత్నము చేసినా నాకు ఏ ప్రాబ్లము రాకూడదు, ఒకవేళ ప్రాబ్లం వచ్చినా రెండు మూడు రోజులు అలా కరిగిపోవాలి. ఇదే సేమ్ మనకు బెగ్గర్స్ మైండ్ సెట్లో కనిపిస్తుంది. వాళ్ళకి ఏ సమస్య ఉండకూడదు, అలా అన్ని అందరు తెచ్చిస్తే అలా కూర్చుని రిలాక్స్గా తిని దాన్ని అంతకు మించి ఆలోచించకుండా అంతకు మించి ఎదగకుండా ఉంటారు. ఇది no problem mind set is dangerous. Yes, there will be problems. చా ప్రాబ్లమ్స్ వస్తాయి. మనము ఏ ప్రాబ్లంనైనా ప్రాబ్లం లేదు ప్రాబ్లం లేదని కాదు, ప్రాబ్లం ఉంటుంది, దాన్ని నేను దాటుతాను, అది దాటితేనే నాకు ఏదైనా చేసినట్టు ఉంటుంది. ఏమీ ప్రాబ్లం లేకుండా చేసినట్టు ఉండదు. ప్రాబ్లమ్స్ వస్తాయి, కష్టాలు ఉంటాయి, ట్రబుల్స్ ఉంటాయి, అండ్ దాన్ని నేను దాటుతాను అనే మైండ్ సెట్ తెచ్చుకుని తీరాలి. లే అలా లేని చోట you are going into beggars mind set. Beggars mind set నుంచి బయటకు రావాలి. అండ్ వీళ్ళకి ఎంత ఒక టైప్ ఆఫ్ అంటుకుపోయి ఉంటారంటే, జడములో ఉంటారంటే, అలా జడముని ఎంజాయ్ చేస్తాను అనుకుంటారు. అందులోనే ఉండిపోయి వాళ్ళకున్న ఆ పరిధిలోనే ఉండిపోయి చాలా గొప్పగా ఉన్నాం అనుకుంటారు. పోనీ అలా ఉండి అలా ఉండిపోతే ఓకే, అలా ఉన్న వాళ్ళ ఎక్స్పెక్టేషన్ మాత్రం ఈ ఇయర్ మారిపోతాను, ఈ ఇయర్ ఇంకోటి ఏదో చేస్తాను, ఎవరైనా వచ్చేదైనా చేయాలి, దేవుడన్నా వచ్చేదైనా చేయాలి. దేవుడు చెయ్యడు అలా, దేవుడు ఖచ్చితంగా చేయడు. గుడి బయట మెట్ల దగ్గర కూర్చుని ఉంటే దేవుడు లోపలున్న దేవుడు బయటకు వచ్చి నీకు సహాయము చెయ్యడు, చెయ్యకూడదు. బయట అక్కడ కూర్చుని ఉన్నావా, కూర్చో అక్కడ. నువ్వు లోపలికి వచ్చి దర్శనము చేస్తే నీకు దర్శనం ఇస్తాడు. నేను మారాలి అని ప్రయత్నంగా సంకల్పము చేస్తే, మనం గుడిలోకి వెళ్ళగానే సంకల్పం చెప్తాం ఫస్ట్. ఓకే, మమ ఉపాత్త సంస్థ దుర్దీక్ష ద్వారా మొత్తం సంకల్పం చెప్పి క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ భయ ఆయురారోగ్య ఐశ్వర్య వృద్ధ్యర్థం మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం. నీ మనస్సులో వాంఛేంట్రా? నా మనస్సులో వాంఛ నాకు ఏ కష్టాలు లేకుండా ఏమీ జరగకుండా ఉండాలా, ఏమి జరగకుండా బండరాయిలా ఉండాలి. ఏదైనా జరగాలి, కష్టపడాలి అంటే నువ్వు శిల్పంలో మారాలంటే దెబ్బలు పడతాయి అన్నది తెలుసుకోవాలి. దీన్ని లోపల గట్టిగా నమ్మాలి. ఇవన్నీ థియరిటికల్గా స్టోరీస్గా నా దగ్గరకు వచ్చేవాళ్ళు నాకంటే ఎక్కువ స్టోరీస్, ఫిలాసఫీస్, కాన్సెప్ట్స్ నన్నే మోటివేట్ చేసి వెళ్తుంటారు. నేను మోటివేషనల్ సర్టిఫైడ్ సర్టిఫైడ్ స్పీకర్ అయినా ఇవన్నీ మాకు తెలుసండి, ఇవన్నీ మాకు తెలుసండి. That is a quality of beggars mind. ఏంటంటే డబ్బులో ఏముంది, డబ్బు శాశ్వతం కాదంటాడు. ఓకే, డబ్బులో ఏమీ లేదు, అది నీ దగ్గర డబ్బుండి ఆ డబ్బుని విసిరేస్తే అప్పుడు డబ్బులో ఏం లేనట్టు.
అవును, ఏమి లేకుండా చెప్పడం అనేది
ఏమీ లేనప్పుడు మా గురువు గారు కూడా అది చాలా చాలా సీనియర్ గురు గురువు ఆయన చెప్తారనమాట. నేను వెరీ ఎర్లీ ఏజ్లో సన్యాసం తీసేసుకోవాలి అట్లనే, నువ్వు సన్యసించడానికి నీ దగ్గర ఏముంది? ఏదైనా వదిలేయాలి అంటే నీ దగ్గర ఏముంది? నువ్వు ఏదైనా ఉండి వదిలితే వదిలినట్టు కదా.
అవును
ఇప్పుడు నేను ఓ పెద్ద కారు కొనుక్కుని ఆ కారు నాకు వద్దు అని ఇచ్చా, అది వదిలినట్టు. నేను ఇచ్చానో ఇచ్చానో అని చెప్పుకున్నట్టు కూడా కాదు, వదలగలను. అలాగే నీ దగ్గర ఉండి నువ్వు గెలిచి ఆ గెలుపును వదలడం చాలా ఇంపార్టెంట్. సో జీవితంలో కూడా ఏముందండి అందులోనే ఉండాలి కాదు, అన్నీ సాధించు, కానీ దేన్ని అంటుకోకు. అది లైఫ్లో మజా. ఆ రుచి చూడని వాళ్ళు ఆ టేస్ట్ చూడని వాళ్ళు బెగ్గర్స్ మైండ్ సెట్లోకి వెళ్తుంటారు. వాళ్ళు ఉన్న దాంట్లో సంతోషంగా ఉండాలి, ఏముంది జీవితం ఇంతే, ఈ టైప్లో లేని వాటి గురించి మనం రాంగ్ ఫిలాసఫీలోకి వెళ్ళిపోయి బెగ్గర్స్ మైండ్ సెట్లోకి వెళ్తాం. సో అందుకని ఆ బెగ్గర్స్ మైండ్ సెట్లోకి వెళ్లకుండా మార్పు తెచ్చుకోవాలి, మార్పుని పుష్ చేయాలి. ఒకసారి అందులో పడ్డాక life will be much more beautiful, చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది తెలుసుకోవాలి. సో ఈ బెగ్గర్స్ మైండ్ సెట్ నుంచి ఎంత త్వరగా బయటపడిపోతే అంత మంచిది.
అంటే ఇటువంటి వారు నెగిటివ్ థింక్ ఎక్కువ చేయడం వల్ల రీజన్స్ ఏమైనా వెతుక్కుంటున్నారు అనుకోవచ్చు.
యా యా కంపల్సరీ వీళ్ళకి ఉండేదే రీజన్స్. ఎవరైతే బెగ్గర్స్ మైండ్ సెట్లో ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా కారణములో బ్రతుకుతారు.
అలా ఫిక్స్ అయిపోతారు కాబట్టి వాళ్ళు ఇంకా
If but మధ్యలో బ్రతుకుతారు. If that happens but that did not happen, ఈ రెండిట్లో ఉంటారు.
కానీ
ఇఫ్స్ అండ్ బట్స్ అంటారు వీళ్ళు. ఒకవేళ అది జరుగుంటే అప్పుడు జరగలేదు కాబట్టి, ఈ రెండిటి మధ్యలో బ్రతికేస్తారు. ఇఫ్స్ అండ్ బట్స్ ఉండకూడదు లైఫ్లో. నేను చెయ్యాలి అనుకుంటే చెయ్యాలి, నేను ఇలా ఉండాలి అనుకుంటే అలా ఉండగలగాలి. ఓకే, అండ్ అది చాలా గొప్ప స్థితి. కొంతమంది కావాలని బెగ్గర్స్గా మారిపోతారు. అది I'm not talking that mind set where సన్యసించి సన్యాసులుగా అన్నిటినీ వదిలి ఒక టైప్ ఆఫ్ నాకు ఆ స్పిరిచువల్, నాకు ఏమీ అవసరం లేదు, నా శరీరంలో ఉంటున్న నాకు తెలిసిన ప్రాణమే అంతా అనే స్థితి వేరు.
the spiritual
నేను I'm not talking that. నేను మాట్లాడుతుంది రెగ్యులర్గా ఏదైతే మనకి లే లేనందుకు గాను అడ్జస్ట్ అయిపోయే కారణాలలో బ్రతుకుతారో, నాకు అలా జరగచ్చు కానీ, ఇలా అవ్వచ్చు కానీ, జరుగుండుండుంటే, ఇలాగ అన్నీ ఎప్పటివో if but, ఒకవేళ జరిగితే, ఒకవేళ జరగకపోతే, జరిగితే జరగకపోతే అనే పాస్ట్ అండ్ ఫ్యూచర్లో బ్రతికేవాడంతా బెగ్గర్ మైండ్ సెట్కి కారణమవుతారు. సో దీన్ని ఎంత క్విక్గా రియలైజ్ అవ్వగలిగితే, ఎంత త్వరగా ఇందులోంచి బయటపడగలిగితే, నా మీ మైండ్ తెలియకుండానే అన్నిటినీ వేసుకుంటోంది లోపల. నేను దీన్ని క్లీన్ చేసుకోవాలి, నేను ప్రతి చిత్తు కాగితాన్ని జేబులో పెట్టుకోను, నా మైండ్ సెట్ని నేను క్లియర్ చేసుకుంటాను. ఎందుకంటే తెలుసో తెలియకో మన మైండ్ అంతా మన ఆలోచనలే. ఈ మైండ్ మైండ్ అంటే ఎక్కడో ఉంటుంది అనుకుంటారు. నాకు మైండ్ పనిచేయట్లేదండి అంటారు. మైండ్ ఇక్కడ లేదు మిత్రమా, ఇది తెలుసుకోవాలి బాగా. మైండ్ ఇక్కడ లేదు. మైండ్ నువ్వు ఎక్కడ విసిరితే అక్కడ ఉంది. నువ్వు ఈరోజు కనుక నేను ప్యారిస్ గురించి ఆలోచించాలి అనుకుంటే ప్యారిస్కి వెళ్ళిపోయింది నీ మైండ్, ఇక్కడ లేదు. ఇక్కడ ఉందనుకుంటాం, మైండ్ అనేది ఎక్కడెక్కడ పెడితే అక్కడక్కడికి వెళ్ళిపోతుంది. అలా అంత ఫాస్ట్గా వెళ్ళగలదు కాబట్టి మైండ్ అన్నిటినీ తెచ్చుకుంటుంది. మైండ్ వెళ్ళి బురదలో అడుగుపెట్టి ఇంటి లోపలికి వస్తే ఆ బురద అడుగులంతా నీ ఇంట్లోకి వస్తాయి. ఓకే, నీ మైండ్ ఎక్కడికి వెళితే ఆ అడుగులు తెచ్చుకుంటోంది. నువ్వు వెళ్ళి బురదలో కాళ్ళు పెట్టి వచ్చావంటే ఆ బురద కాళ్ళు కడిగితేనే కానీ లోపల రానివ్వద్దు. So this is called contemplation. ఈ ఈ కడిగే ప్రక్రియను రోజు చేసుకోవాలి. ఈ మైండ్ని క్లియర్ చేసుకునే ప్రక్రియను రోజు చేసుకోవాలి. అనవసరంగా ఎందుకు ఆలోచిస్తున్నాను నేను అవన్నీ? నేను నా జీవితానికి ఆనందము, ఆర్థికంగా డబ్బులు, నా ఆరోగ్యము, ఈ మూడు లేకుండా మిగతావి నేను ఇక్కడి నుంచి దింపేశాను, కావాల్సినప్పుడు వాడుకుంటా, లేకపోతే వాడను అని కనుక ఇక్కడ స్పేస్ తయారు చేసుకుంటే ఎంతో స్పేస్ ఉంటుంది. నాకు ఒక స్టూడెంట్ వచ్చాడు, నీట్ కోసం ప్రిపేర్ అవుతున్నాడు. వాడు ప్రపంచంలో అన్ని ప్రాబ్లమ్స్ ఇక్కడ మోస్తుంటాడు. మా పెదనాయనండి ఇట్లా చేసిండండి, మా బాబాయ్ అండి ఇట్లా చేసిండండి, మా చెల్లి అసలు సతాయిస్తుందండి. వాడు మొత్తం సృష్టి మొత్తం కరెక్ట్గా ఉండాలి. నీ పని ఏంట్రా బాబు అంటే నువ్వు ఇంటర్మీడియట్ చదువుతున్నావు, నీ ధర్మం ఏంటి ఇప్పుడు చదువుకోవాలి, అది తప్ప అన్నీ చేస్తాడు.
చదువుకోవటం అంతే.
అందరూ కరెక్ట్గా ఉండాలి. నువ్వు కరెక్ట్గా ఉన్నావు, నీ ఇంటర్మీడియట్ మార్క్స్ ఎంత, టెన్త్ మార్క్స్ ఎంత అంటే అంటే వీళ్ళందరూ నీ ధర్మం ఏంటి ఫస్ట్ నువ్వు చదువుకోవాలి. అది నువ్వు కరెక్ట్గా చేసి ఉంటే వీళ్ళందరికీ నువ్వు ఏదైనా చెప్పడానికో ఏదైనా ఒక లెవెల్లో ఉండడానికో నీకు ఒక ఆన్సర్ ఉంటుంది. అంత అందరూ ఇదే చేస్తుంటారు, వాళ్ళని తప్ప అందరినీ ఇక్కడ మోస్తూ ఉంటారు. That is beggars mind set. And బెగ్గర్స్కి mind సెట్లో ఇంకొక భయంకరమైన క్వాలిటీ కోరికలు. ఎప్పటికన్నా నేను కూడా అట్లా అయిపోవాలి అని కోరికలు ఉంటాయి, కానీ వాళ్ళు ఏం తీర్చుకోవడానికి ఉండదు, వాళ్ళు ప్రయత్నం చెయ్యరు.
అయిపోతుంది. అవును, ప్రయత్నం చేయరు అసలు
యా కోరికలు ఎవరికైనా ఉంటాయి, కోరికలు బెగ్గర్స్కి ఉంటాయి, ముష్టి వాళ్ళు అంటాం కదా, అట్లాగా వాళ్ళు అడుక్కునే వాళ్ళు, వాళ్ళకి కోరికలు ఉంటాయి, కోరికలు చాలా ఉండొచ్చు.
వాళ్ళకి.
కోరికలకి ప్రయత్నము చేస్తున్న వాళ్ళు ఎవరు అన్నది ఇంపార్టెంట్. కోరికల కోసం ప్రయత్నము చేస్తున్న వాళ్ళు ఎవరు, అలాంటి వాళ్ళే గెలుస్తారు. ప్రయత్నము చేస్తున్నామా గట్టిగా, భయము లేకుండా, అండ్ ఆ కోరికల దగ్గర ఆగిపోయి కోరికల కోసం వరి అయిపోయి భయపడిపోయి టెన్షన్ పడిపోయి యాంగ్జైటీ అయిపోవడం కాకుండా కోరిక కోసం నేను అడుగులు వేస్తున్నానా అన్నది ఇంపార్టెంట్. అప్పుడు వాళ్ళు ఎదుగుతారు, ఖచ్చితంగా ఎదుగుతారు. ఎవరైతే కోరికలు మాత్రమే ఉండి ఒక్కసారి అట్లా అయిపోతే, ఒక్కసారి అట్లా ఉండిపోతే అని ఆలోచిస్తూ ప్రయత్నము చేయరో వాళ్ళు ఇరుక్కుపోతారు. ఇది బెగ్గర్స్ మైండ్ సెట్ కారణం. అండ్ నేను ఎన్నిసార్లు బెగ్గర్స్ బెగ్గర్స్ అంటుంటే బెగ్గర్స్ హర్ట్ అవుతారేమో, వాళ్ళను ఉద్దేశించి కాదు, జనరల్గా చెప్తున్నాను, నాలాంటి వాడి మైండ్ సెట్ చెప్తున్నాను. సో ఇది కూడా బాగా గుర్తుపెట్టుకోవాలి, తప్పుదారి తీసుకోవద్దు. నేను చెప్పే కాన్సెప్ట్ అర్థం చేసుకుంటే ఈజీగా మైండ్ని సపరేట్ చేయొచ్చు అంటున్నా. ఆ గిన్నె మనం సరిగ్గా లేదు కడుక్కోవాలరా అని తెలిస్తే గిన్నె నీట్గా పెట్టుకుంటాం మనం అనే ఒక ఉద్దేశంతో చెప్తున్నాను అనమాట. So very important.
జనరల్గా కొంతమంది కూడా సరే ఏదైనా అకేషన్కి వాటికి వెళ్ళినా కూడా అరే ఆ కారణంగా వాడు నన్ను చీప్గా చూశాడు, చీప్గా మాట్లాడారు, ఎందుకు నాకు ఈ పరిస్థితి వచ్చిందని కూడా అనుకుంటారు.
Yeah yeah so very ఇంపార్టెంట్గా చీప్గా చూసే వాళ్ళందరి పేర్లు రాసుకోవాలి.
వాళ్ళకి మీరేం సలహా ఇస్తారు?
అలాంటివి ఎప్పుడు మనం వదిలిపెట్టద్దు, గుర్తుపెట్టుకోవాలి. నిన్ను చీప్గా చూసినవాడు, నిన్ను ఇన్సల్ట్ చేసినవాడు, నిన్ను బాధ పెట్టినవాడు, వాళ్ళందరి లిస్ట్ మెయింటైన్ చేయాలి, ఎప్పుడు జేబులో పెట్టుకోవాలి. నా గురించి ఎవరెవరు చెడుగా వాళ్ళందరికీ గెలిచి చూపించాలి. అదే లైఫ్లో గొప్పతనం, అదే లైఫ్లో మజా. ఎక్కడైతే నిన్ను తిట్టుకున్నారో, ఎక్కడైతే నిన్ను అణగదొక్కారో, ఎక్కడైతే నిన్ను ఇన్సల్ట్ చేశారో అక్కడ గెలవడమే ఇంపార్టెంట్. గెలవడానికి చాలామంది ఏం చేస్తారంటే వాడి మీద ద్వేషం పెంచుకుంటారు. ఆహా, ద్వేషం పెంచుకోవడం కోసం కాదు, నువ్వు ఎదగడం కోసం ఆ మాట నీకు గుచ్చుకోవాలి.
అవమానించిన వాళ్ళ ముందే మనం తలెత్తుకొని తిరగాలి, గెలవగలం.
ఎద ఎదగగలగాలి. అలా ఎదిగినప్పుడు కూడా వాళ్ళు గుర్తుకు రాకూడదు, ఇది ఎక్కడో నన్నే చెప్పు చూపిస్తోంది, ఆ మాట నా గురించే అని రియలైజ్ అయితే మారిపోతుంది. ఒక్కసారి నా గురించి కాదు అని తెలిసాక ఎంతమంది మొరుగుతున్నా ఎంతమంది అరుస్తున్నా పట్టించుకో. కానీ ఎక్కడో లోపల మనకు తెలుసు ఇది మన గురించే అని. ఆ మన గురించి అని మనకు తెలిసినవి మనం మార్చుకోకపోతే అన్నవాడు నిజమవుతాడు. నువ్వు నీ నువ్వు డబ్బులు లేవురా నీకు వేస్ట్ గాడివి అన్నారంటే, నీ దగ్గర డబ్బులు ఉండుంటే ఆ మాట పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
అన్నారు. అవును.
ఒకవేళ డబ్బులు లేకపోతే నిజమే కదా నాకు లేవు, లేని దాని గురించి చెప్తే నాకు ఎందుకు బాధ అని ఎదిగి చూపించగలగాలి. ఇది చాలా చాలా ఫండమెంటల్ అండ్ ఇంపార్టెంట్. ఎవరైనా ఇన్సల్ట్ చేస్తుంటే ఈ మాట గుర్తుపెట్టుకోవాలి. రెండు రకాలుగా ఆ ఇన్సల్ట్ని తీసుకోవాలి. ఒకటి, అవును నిజం నా దగ్గర లేదు, లేదా రెండు ఉంది, ఉన్నప్పుడు వాడు అన్న మాటలు పట్టించుకోవాల్సిన పని లేదు. చాలా ఇంపార్టెంట్. ఒక ఏడు అడుగుల వ్యక్తి ఉన్నాడు అనుకో, ఏం పొట్టోనివిరా నువ్వు అన్నాడు అనుకోండి, వాడు పొట్టోడు కాదు, సో బాధపడాల్సిన పని లేదు. ఒకవేళ నిజంగా నాలుగో మూడో ఉన్నా అనుకో, పొట్టి అన్నారు అనుకోండి, ఓహో నేను పొట్టివాడినే కదా, దానిలో బాధపడడానికి ఏముందని రియలైజ్ కావాలి. ఈ రెండిటికి మధ్యలో ఉండిపోయి ఎదుటి వ్యక్తిని శత్రువుగా చూడడం స్టార్ట్ చేస్తుంది, దాంతో ఇబ్బంది అవుతుంది. ఇది వీళ్ళ సైడ్ నుంచి. వాళ్ళ సైడ్ నుంచి ఇతరుల జీవితం మీద కమెంట్ చేస్తున్న ప్రతి వ్యక్తి ఏదో రోజున ఆ బాధను అనుభవించి తీరతాడు ఖచ్చితంగా. మనస్సు చే మనస్సు చేత చేసిన గాయాన్ని మనస్సుతోనూ, చేతలతో చేసిన గాయాన్ని చేతలతోనూ, మాటలతో చేసిన గాయాన్ని మాటలతోనూ అనుభవించే పోతాం ఈ లైఫ్ నుంచి. ఇది బ్రహ్మాండము యొక్క నియమం, ఫస్ట్ నియమం. సృష్టి ఇట్లా తయారవుతున్నప్పుడే ఆత్మ పరమాత్మ సపరేట్ అవుతున్నాం. నువ్వు చేసిన వాటికి ఆత్మకి కర్మబంధం అంటుకుంది, నువ్వు చేసినవన్నీ అనుభవించాలిరా బాబు, అనుభవిస్తేనే కానీ నా దగ్గర రాలేవు అని పరమాత్మ సపరేట్. ఇది ఇది reality of world universe. So చేసిన ప్రతిదీ వస్తుంది మనకి. ఒక పదిహేను వందల సంవత్సరాలు అంటే దాన్ని చూస్తాం, లేకపోతే చూడం, అంతే తేడా.
Thank you so much doctor. విన్నారు కదండి, డాక్టర్ గారు చెప్పినట్టు పనికిరాని విషయాలు మన మైండ్కి తీసుకోకుండా పనికొచ్చే విషయాలు తీసుకుంటే మన లైఫ్ మారుతుంది. ఇది ఈనాటి lifology కార్యక్రమం. మరో ప్రోగ్రాంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, పది మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.